Hi friends, welcome to Keerthi kitchen. సింపుల్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారా? ఇప్పుడు చేయబోతున్న సలాడ్ రెసిపీ కనుక బ్రేక్ఫాస్ట్లో తింటే కనుక డెఫినెట్గా హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు. Okay, paneer two fifty grams, sweet corn two tablespoon, mushroom hundred grams, broccoli hundred grams. Ingredients అన్నీ కూడా వన్ గ్లాస్ వాటర్లో సాల్ట్ వేసుకొని టూ మినిట్స్ బాయిల్ చేద్దాం. నేను మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేరే గిన్నెలో వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆలివ్ ఆయిల్ వేసుకొని ఈ పన్నీర్ను ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఈ వెజిటేబుల్స్ కూడా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ వన్ స్పూన్ మిరియాలు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పొడి చేసుకొని ఈ వెజిటేబుల్స్లో వేసుకుందాము. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. అలాగే వేయించుకున్న జీలకర్ర పొడిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, సూపర్గా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి, హ్యాపీగా ఉండండి. Bye friends.